Multi star. ఈ మధ్య కాలంలో మల్టీ స్టారర్ సినిమాలు తీసేందుకు ఇష్టపడుతున్నారు చాలా మంది స్టార్ హీరోస్. కథ నచ్చితే సినిమా హిట్ అవుతుందనే నమ్మకం బలంగా ఉంటే చాలు, వెంటనే పట్టాలెక్కిచ్చేస్తున్నారు. అయితే ఇప్పటికే మల్టీ స్టారర్ సినిమాలో కొన్ని తెరకెక్కుతుండగా తాజాగా మరో స్టార్ డైరెక్టర్ స్టార్ హీరోలతో మల్టీ స్టారర్ సినిమా మొదలు పెట్టబోతున్నాడు. ఆ స్టార్ హీరోలు మరెవరో కాదు, కేజీఎఫ్ సినిమాతో ఇండస్ట్రీ రికార్డ్ బ్రేక్ చేసిన మాస్ హీరో యష్ ఒకరైతే, సౌత్ స్టార్ హీరో అమ్మాయిల హృదయాల్లో గుడి కట్టుకున్న మన సింగం సూర్య మరో హీరోగా ఈ సినిమా చేయబోతున్నారు. అయితే ఒకవైపు సూర్య, మరోవైపు యష్ ఇద్దరూ కలిసి ఒకే స్క్రీన్లో కనిపిస్తే ఇక ఆ అభిమానులకు జాతరే అని చెప్పాలి. అందుకే ఈ వార్త వినగానే ఆ హీరోల అభిమానులు ఎగిరి గంతులేస్తున్నారు. ఇక ఈ మల్టీ స్టారర్ సినిమా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఈ మల్టీ స్టారర్ సినిమా తెరకెక్కించే దర్శకుడు ఎవరు తెలుసుకోవాలనుందా? తెలుగు సినిమా పరిశ్రమలో trivikram srinivas గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. మాటల మాంత్రికుడుగా మంచి పేరే ఉంది, మంచి దర్శకుడుగా మారారు. మొన్న సంక్రాంతికి వచ్చిన గుంటూరు కారం సినిమా ఫ్లాప్ అవడంతో trivikram పనితీరుపై తీవ్ర విమర్శలు వచ్చాయి. కనీసం అతని తరహాలో ఒక్క పంచ్ డైలాగ్ కూడా లేదని, ఇతరుల సినిమాలకు పనిచేయడం, వాటి మీద దృష్టి సారించడం లాంటివి చేయడం మానుకోవాలంటూ మహేష్ బాబు అభిమానులు ట్రోలింగే చేశారు. గుంటూరు కారం సినిమాతో తనకు వచ్చిన చెడ్డ పేరును తొలగించుకోవాలని అదే ధ్యేయంతో ఉన్నాడు trivikram. అల్లు అర్జున్తో ఒక సినిమా చేయాల్సి ఉంది. అట్లీ సినిమా కంటే ముందే వస్తుందా తర్వాత వస్తుందా అన్నది ఇంకా తెలియదు. ఇతర స్టార్ డైరెక్టర్లతో పోలిస్తే కాస్త వెనుకబడ్డాడు. దీంతో ఆయన తన పురోగమనాన్ని ఘనంగా చాటుకోవాలనుకుంటున్నాడు. తమిళ స్టార్ హీరో సూర్యతో ఒక సినిమా పట్టాలెక్కించబోతున్నట్టు తెలుస్తోంది. సూర్యతో గతంలోనే trivikram ఒక సినిమా తీయాల్సి ఉంది. అనుకోని కారణాల వల్ల అది వెనక్కిపోయింది. ప్రస్తుతం వీరి కాంబోలో రాబోతున్న సినిమాలో మరో హీరో కూడా అవకాశం ఉందట. కేజీఎఫ్ సిరీస్తో ఘన విజయం సాధించిన యష్ నటించబోతున్నాడంటూ వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా ఘన విజయం సాధిస్తే trivikram మార్కెట్ మరింతగా పెరుగుతుందని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. లేదంటే ఆయన మార్కెట్ పడిపోయే అవకాశం ఉందంటున్నారు. చివరికి ఏ స్టార్ హీరో కూడా trivikram కు సినిమా ఇవ్వడానికి ముందుకు రాకపోవచ్చు అంటున్నారు. దీంతో ఖచ్చితంగా ఈ సినిమాను అద్భుతంగా తీర్చిదిద్దాలి అనే బాధ్యత మీదేసుకున్నాడు trivikram.